Gujarat number one engineering university Sankalchand Patel university.
ఈ రోజు పొద్దున మియాపూర్ లో ఐదుగురు ఒకే ఫ్యామిలీకి సంబంధించిన ఐదుగురు చనిపోయారు. సో ఒక్కసారిగా కలకలం అయితే క్రియేట్ అయింది. మనం ఉన్నది అదే ప్లేస్ లో అన్నమాట, వాళ్ళ ఇంటి దగ్గరే మనం ఉన్నది. ఆ పోర్షన్ లోనే అక్కడే వాళ్ళు ఉంటుంది కూడా. మనం చూడొచ్చు, అంటే ఆ రోజువారీ పనులు చేసుకున్న వాళ్ళ పోర్షన్స్ ఇవన్నీ కూడా ఆ మనకు కనిపిస్తున్నాయి. అలాగే చుట్టుపక్కల కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళు కర్ణాటక సంబంధించిన వాసులు అని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడే ఏడుంటారు మీరు?
అక్కడ ఉండమ్మా, ఇక్కడ లేవు.
ఈ పోర్షన్ లో అంటే ఇక్కడ వీళ్ళుంటే అది వెనకాల పోర్షన్ వాళ్ళది అనమాట. ఒకసారి మాట్లాడే ప్రయత్నం. అమ్మ, ఎప్పుడు చూసిండ్రు వాళ్ళని? లాస్ట్
ఏడు గంటల ఏడు గంటలకు తీసినట్టు డోరు వాళ్ళ కూతురు వచ్చి. మేమైతే లేము. మేము డోరు ఆరు గంటలకు కొట్టినాం, ఆరున్నర కొట్టినాము. ఆరున్నర వాళ్ళ తోటి కోడలు ఇంకొక ఆవిడ ఉంటుంది ఇక్కడ, స్కూల్కి బస్కి వెళ్తారు అనమాట వాళ్ళు. అందు గురించి డోర్ కొట్టినాం. వాళ్ళు కొడుతున్నారు, నేను కూడా కొట్టినా. కొట్టినా మీకు వెళ్ళిపోయినాం మేము. వాళ్ళు తర్వాత వస్తారేమో, వస్తే ఒకవేళ ఆమె రాకపోయినా కానీ ఫోన్ ఇచ్చి రమ్మని చెప్పాక అని చెప్పిపోయింది. ఇక్కడ పక్కకున్నాం ఆమె ఆమె చెప్పుడు వెళ్ళిపోయింది. మేము కూడా పనికి, నేను ఇళ్ళలో పనికి వెళ్తాము మేడం, నేను కూడా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయినా వాళ్ళ కూతురికి వాళ్ళు చేసిన ఫోన్, వాళ్ళ చిన్నమ్మ చేసినట్టుంది నాకు. ఇవాళ వాళ్ళ పిన్ని ఉంటుంది కదా, వాళ్ళ పిన్ని చేసినట్టుంది. ఆమె వచ్చింది, డోర్ తీసి వాళ్ళు పెకిచ్చి తన్ని డోర్ తీసిరంట. వాళ్ళ కూతురు అల్లుడు, పెద్ద అల్లుడు పెద్ద కూతురు.
ఎందుకు అనుమానం వచ్చింది అసలు?
డోర్ తీయలేరు కదా, అందు గురించి డోర్ తీయలేదు కదా కొడితే కూడా డోర్ తీయలేదని చేసే ఫోన్ చేసినట్టుంది ఆమె.
తెల్లారైంది,
చేస్తే వాళ్ళు వచ్చినట్టున్నారు. వచ్చి ఇక్కడే ఉంటారు వాళ్ళు, బీకేలు అక్కడ ఏడు ఉంటారు, వాచ్మెన్ ఉంటారు అనమాట. వచ్చి డోర్ తీసే వరకు ఐదు మంది చనిపోయారు చనిపోయారు.
చనిపోయి ఉన్నారు. ఇక వెంటనే పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు
పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు. వాళ్ళు ఎవరు ఇచ్చారో తెలియదు మేడం, నేనైతే లేను. తర్వాత వాళ్ళ పీనుగులు బయట వేసిరంటే మళ్ళీ మా పాప ఫోన్ చేసి వచ్చిన చూడడానికి పనికి వెళ్ళినా కదా, చూడడానికి వచ్చిన.
ఓకే, రాత్రు సాయంత్రము ఎప్పుడో చూసి ఉంటారు కదా.
సాయంత్రం మాట్లాడారు మేడం. సాయంత్రం బాసనలు తోముతుంటే మాట్లాడింది, తినరాక అంటే తినమని చెప్పింది. సాయంత్రం ఐదు గంటలప్పుడు ఆమె బట్టలు ఉతుకుతుండే వాళ్ళ కూతురికి రూమ్ చూసి వచ్చినని చెప్పింది. నాలుగు వేలు అడ్వాన్స్ కట్టొచ్చినని చెప్పింది.
ఎందుకు ఖాళీ చేద్దాం అనుకున్నారా ఈడ?
కానీ కాదు, వాళ్ళ కూతురు ఉంది, కూతురు వాళ్ళు వచ్చిరు మేడం. వాళ్ళు పక్కన ఉండే ఇల్లు ఇల్లు దగ్గర ఉంటే బాగుంటది కదా, పని చేసుకొని బతుకుదామని వచ్చిరు అనమాట. వాళ్ళు కూడా నిన్ననే సామాన్ తెచ్చుకున్నారంట. ఆ విశేషం మనకు తెలియదు. సామాన్ తెచ్చి ఖాళీ చేసిన అదే ఇల్లు తీసుకురు కదా, ఆ రూమ్ లో పెట్టేసినట్టున్నారు సామాన్. వీడికైతే తీసుకురాలేదు సామాన్, ఆడ పెట్టినట్టున్నారు. కడిగి రాక ఇల్లు గిట్ట అంటే కడగలేదని చెప్పింది అంతే.
ఓకే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు?
వీళ్ళు కర్ణాటక అంట మేడం, వాళ్ళది కర్ణాటక నుంచి వచ్చి వీడికి వచ్చి రెండు సంవత్సరాలు అయిందో మూడు అయిందో అమ్మ.
అచ్చా, రెండు మూడు సంవత్సరాలు అయిందా?
అవు వీడికి వచ్చి అది రెండు మూడు సంవత్సరాలు అయింది.
మీరు కూడా కిరాయికే ఉంటారు కదా, మీరు ఎన్నేళ్ళు అయింది వచ్చి?
మేము కూడా కిరాయికుంటాం. నేను వచ్చి పది సంవత్సరాలు అయిందో పన్నెండు అయిందో. నేను నేను
అచ్చా, వాళ్ళు ఎట్లా మనుషులు అంతా బానేనా?
మంచిగా ఉంటారమ్మా, మంచిగా ఉంటారు మేడం. ఎవరితోటి కొట్లాడేటోళ్ళు కాదు, ఏం లేదు, మంచి వాళ్ళు, చాలా మంచిగా మాట్లాడుకుంటా మేము అందరం కూడా ఇక్కడ కూర్చునేటోళ్ళం అందరం.
అచ్చా, ఓకే.
చాలా మంచిగా మాట్లాడేటోళ్ళు, ఎవరితోటి గొడవలు గిట్ట పడేటోళ్ళు కాదు.
ఏమీ లేరు అసలు.
ఆయన ఒక ఆయన మగ పిల్లడు పని చేయకుండా బాబు ఉన్నాడు మేడం, పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడేమో బాబు ఉన్నాడు. ఆ బాబు ఆటో నడిపిస్తాడు. ఆ బాబు ఊరికి పోయిండంట, అందరూ పోయిండంట, మాకు కూడా తెలియదు. పెద్దల దగ్గర ఆటో పెట్టి పోయిండంట ఆ బాబు. ఆ బాబు కూడా లేడు ఇక్కడ.
మొత్తం ఎంతమంది ఉంటారు ఇంట్లో?
వాళ్ళు ముగ్గురే ఉంటారు, ముసలాయన, ముసలాయన కొడుకు, ఈయన పెళ్ళాం, ముగ్గురే ఉంటారు వాళ్ళు. వీళ్ళు మొన్ననే వచ్చారు, వారం అయింది వచ్చి. రాగిల పండుగ ఉంది చూడండి, అప్పుడు వచ్చినట్టున్నారు ఆ పండుగ, రాగిల పండుగ రాగి
మరి చిన్న పాప ఎవరు?
బాబు. ఆ పిల్ల అదే బిడ్డే కొడుకు, బిడ్డే కొడుకు, నడు బిడ్డే కొడుకు ఆయన. వాళ్ళ తల్లి పిల్లలు నాలుగు ముగ్గురు అనమాట. ఇల్లు తల్లి పెళ్ళమ్మ కూడా ఇద్దరు, ఐదు మంది వాళ్ళు.
అంటే బిడ్డే అన్నట్టు, బిడ్డే వచ్చింది.
బిడ్డే బిడ్డే అల్లుడు, బిడ్డే పిల్ల, బిడ్డే ఏదో ఊరు మా
అసలు ఏడుంటారు వాళ్ళు? బిడ్డే
వాళ్ళ ఊరే కర్ణాటక సైడే, వాళ్ళ ఊర్లోనే ఉంటారు.
ఏదో ఊరు వాళ్ళు బతకడానికి
ఎందుకు వచ్చిర్రు అంటే వారం
ఇటు సైడే బతకడానికి రూమ్ తీసుకొని
వచ్చారు, బతకడానికి వచ్చారు, రూమ్ తీసుకొని బతకడానికి వచ్చారు.
ఏమైనా గొడవ పడ్డారా లేకపోతే లొల్లేమన్నా అయిందా?
ఏం లేదు మేడం, ఏం లొల్లి లేదు మేడం, ఏం లొల్లి లేదు.
అసలు ఏం
లొల్లి గిట్ట గొడవ గిట్ట ఏం లేదు మేడం, ఇక్కడ ఏం లేదు.
ఏదో విషం దాగి చనిపోయినరు అంటున్నారు కదమ్మా, అవన్నీ కూడా తీసుకున్నారు అని అంటున్నారు కదా, చూసిండ్రా మీరు?
అయ్యే అన్ని తీసి ఆవు చూసినాం, తీసి అన్ని తీసుకెళ్ళి అన్నం ఇంత అన్నం తీసుకెళ్ళారు, మళ్ళీ ఏమంటారు కూర తీసుకెళ్ళారు, ఇంత టాబ్లెట్లు ఇటు ఉన్నాయి, టాబ్లెట్లు ఇంత చిన్న టానిక్ షీట్ ఉంది, అవి తీసుకెళ్ళారు. టెస్టింగ్ అంట తీసుకెళ్ళారు. వాళ్ళే తీసుకున్నాం, మేము ముట్టలేము, వాళ్ళు తీసి తీసుకెళ్ళారు, ఇంతనే కవర్లలో తీసుకెళ్ళారు.
వాళ్ళ నోట్ల కల్లా ఏమన్నా నురుగులు లాంటివి అట్లేమన్నా?
ఏం లేదు మేడం, ఏం లేదు. మురుగు వాడ లోపల వాంతింగ్ ఉంది, కానీ
వామిటింగ్ చేసుకుని
ఆహా
లోపల రూమ్ లో వాంతింగ్ ఉంది, కానీ వాళ్ళ నోట్ల నుంచి అయితే ఏం బురుగు గిట్టు ఏం లేదు. ఆడ వాంతింగ్ అనిపిస్తుంది. అంటే తలుపు తీసి వాళ్ళు డోర్ తీసిరు కదా, పోలీసు వాళ్ళు చూసిరు కదా, ఆడనే ఒకటి కనిపిస్తుంది అంతే.
ఆహా అచ్చా ఓకే.
दोनों को दोनों को వామిటింగ్ करके సైడ్ से भी जा रहा।
జరా వాళ్ళ అల్లునికి ఆయనకు సైడ్ నుంచి పోయిందంట, పోయిందంట.
ఆహా అచ్చా ఓకే. సైడ్ నుంచి కూడా కొంచెం నురుగు లాంటివి పోయింది. అంటే కడుపులకు ఏదో ఒకటి తిన్నారు కాబట్టే.
అది కావచ్చు ఇక ఫుడ్ ఎఫెక్షన్ అయిందో ఏమైందో తెలియదు.
ఈడ ఎన్ని పోర్షన్లు ఉంటాయమ్మా?
ఇదమ్మా
టెన్ ఉన్నాయి మొత్తం.
పది పోర్షన్లు ఉన్నాయి ఈడ.
ఇక ఇక్కడ ఒక రూమ్ ఉంది మేడం, ఇదే ఇది ఒక రూము, నా రెండు రూమ్ ఉంది, ఇది ఒక రూమ్ ఉంటుంది, అక్కడ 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 రెండు రూమ్లు ఉంటాయి, అక్కడ ఒకటి ఉంది, అక్కడ రెండు ఉన్నాయి వాళ్ళ. ఇది ఒక రూమ్ ఉంది, ఇది ఒక రూమ్ ఉంది.
అవునా? ఎవరు ఓనర్ ఎవరు మరి?
గణేష్ సెట్
ఏడుంటారు ఆయన?
గుండె గణేష్ అక్కడ ఉంటుంది.
ఈయనే ఉంటారా?
ఆయన ఉంటుంది పక్కన ఉంటుంది అక్కడ.
అచ్చా,
బీజేపీ సీనియర్ లీడర్ అతను.
బీజేపీకి సంబంధించిన లీడరా? అచ్చా ఓకే. ఇప్పుడు ఆ పోర్షన్ ఏంది ఒక్కసారి సూపర్ టూర్, ఆ పోర్షన్ ఏంటిది అసలు, ఏం జరుగుంటది ఏంది? చాలా మంది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత
ఇవన్నీ ఇవన్నీ ఆయన, ఇది కూడా ఆయనదే ఆఫీస్.
చూసి వెళ్తున్నటువంటి
ఇగో అదొకటి, ఇది ఇది రెండు, వెనక రెండు ఉన్నాయి, ఇవి మూడు.
ఇంట్లో ఉంటున్నారు. ఆవిడ స్కూల్లో వర్క్ చేస్తారు. సో మార్నింగ్ బస్ కి వెళ్ళాలి కాబట్టి తనతో పాటు వర్క్ చేసిన ఆవిడ కూడా రావడం జరిగింది, లేపడం జరిగింది. కానీ లేవలేదు అని
అవేమో తెలియదు, అవి మూడు ఉన్నాయి కదా, ఈ మూడు ఆరు అయినాయి.
తలుపు వేసేసి
అవి ఒకటి, అక్కడ వెనక రెండు ఉన్నాయి, ఇవి రెండు.
ముందు నుంచి గమనించినప్పుడు కూడా ఇంట్లో ఎలాంటి గొడవలు కానీ లేకపోతే ఎప్పుడు కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేవని చెప్పి పక్కన స్థానికంగా ఉంటున్న అంటే పోలీసు విచారణ ప్రకారం
వాళ్ళే ఆ, లేదు, మొత్తం బట్టలు కూడా ఉండి తీసింది.
పోలీసు విచారణ కోసం ఇక్కడ ఉన్న దోసపిండి ఏదైతే
ఎవరు వచ్చిండ్రు? వాళ్ళ వాళ్ళు.
వాళ్ళ వాళ్ళ బిడ్డలు అందరూ వచ్చేసి చాలా మంది వచ్చారు.
అనుమానితంగా ఉందో ఆ దోసపిండి తీసుకెళ్ళడం కూడా జరిగింది అని చెప్తున్నారు. అండ్ ఆ పాయిజన్ కి సంబంధించి ఏమైనా బాటిల్స్ కానీ ఏమైనా ఉన్నాయా అని చూసిన పోలీసులు కూడా
బస్సు డ్రైవర్లు వాళ్ళు అడిగిన
సో ఇది చూడండి ఒకసారి, ఈ పక్క పోర్షన్ ఒకటి, యాక్చువల్లీ ఇన్సిడెంట్ జరిగింది ఇదే పోర్షన్ లో.
అక్కడైతే ప్రస్తుతానికి మాకేం తెలియలేదు. మరి పోలీసులు ఏం తీసుకెళ్లారు ఏదేమైనప్పటికీ ఒకేసారి ఫ్యామిలీలో ఐదు మంది విషం తీసుకొని తాగారు అని అంటే కనుక అది అనుమానానికే దారితీస్తుంది అని చెప్పొచ్చు.
అంటే బిడ్డే వచ్చింది వాళ్ళ దగ్గరికి, ఆ బిడ్డే ప్లస్ అల్లుడు అండ్ చిన్న పాప ఆర్ బాబు, అందులో నుంచి ఎవరో చనిపోయారు.
ఇబ్బందులు కూడా ఏం లేవు కాబట్టి అసలు ఏం జరిగింది అన్న విషయం పోలీసులు నిర్ధారించారు.
అమ్మ మీరు ఇక్కడే ఉంటారా? ఓకే. ఏమైనా చూసిండ్రా అమ్మ నిన్న? ఏం చూడలేదా? మీరే నుంచి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? సంగారెడ్డి నుంచి.
మహారాష్ట్ర
మీకేం తెలియదా? వాళ్ళ బిడ్డ పరిచయం ఏమన్నా ఉందా? అంతే.
వాళ్ళు మహారాష్ట్ర, మనం ఇక్కడ కదా మేడం.
కాదు, అంటే పక్కనే ఉంటారు కాబట్టి కొంచెం మాట్లాడడము పలకరు.
వాళ్ళు వస్తా పోతా ఉంటారు, ఎప్పటికి ఉండేటోళ్ళు ఉంటే మాట్లాడండి.
ఓకే.
అలా లేవాలే పొద్దుగాల లేచి స్కూల్ బస్సుకు పోయేది, మళ్ళీ ఐదు గంటలకు వచ్చి చేసుకునేది పండేది అంతే. మళ్ళీ పొద్దుగాల మస్కులో లేచి పోయేది.
పెద్దగా ఏం లేదు. ఏమన్నా గొడవ అయినట్టు ఏమన్నా ఉండేనా అమ్మా నిన్న మొన్న?
అప్పుడైతే ఏం లేదు మేడం గొడవ.
అది కూడా ఏం లేదు. చూస్తే కూడా నార్మల్ గానే అనిపించిందా వాళ్ళందరూ కూడా?
అందరు బాగానే ఉన్నారు, రెండు రెండేళ్ళ నుంచి ఉన్నారు, ఎప్పుడు గొడవ లేదు, ఏం లేదు, మంచిగా ఉన్నారు.
అంటే నిన్న మొన్న టెన్షన్ లాగా ఇట్లా ఎవరో వచ్చి పోయిన లాగా ఏమన్నా ఉండేనా?
ఎవరు రాలేరు, వాళ్ళ అల్లుడు బిడ్డే వాళ్ళే
అయితే ముందు రోజు రాత్రి కూడా
వాళ్ళే
వాళ్ళే ఉన్నారు.
ఎలాంటి గొడవలు కానీ లేదు జరగలేదు.
ఓకే.
కానీ వాళ్ళు ఎప్పుడు చపాతీలు తినేవాళ్ళు, కానీ దోశ పిండి ఎందుకు వీళ్ళు తెచ్చుకున్నారో తెలియదు.
సో ఇట్లా వీళ్ళందరూ కూడా బతకడానికని వచ్చిన వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా కిరాయిదారులే.
మామూలుగా అయితే అసలు దోశలు అనేవి వాళ్ళు తినరు. ఆ దోశ పిండి వల్లనే వాళ్ళు చనిపోవడం జరిగింది.
ఒక చిన్న ప్లేస్ లో మొత్తం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పోర్షన్స్ కట్టి ఓనర్ కిరాయికి ఇవ్వడం జరిగింది.
తెలుసు తెలిసి దోశ పిండిలో కలుపుకొని అంటే ఎవరు చనిపోరు కదా.
అందులో భాగంగానే ఇప్పుడు ఈ ఇంట్లో కూడా మనం చూడొచ్చు.
వీళ్ళు ఏమంటున్నారంటే ఏమైనా పడిందో లేకపోతే ఏమైనా జరిగిందో దోశ పిండి వల్లనే జరిగి ఉండొచ్చు అని అనేసి స్థానికంగా ఉన్న వాళ్ళైతే చెప్తూ ఉన్నారు అనమాట.
యాక్చువల్లీ ఇది సో వాళ్ళ బిలాంగింగ్స్ అన్ని కూడా ఇక్కడే ఉండిపోయినాయి.
మనం కూడా ఇక్కడ చూడొచ్చు, ఆ గిన్నెలు అవన్నీ అలానే ఉన్నాయి.
పొద్దున ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతాల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ యాక్చువల్లీ.
అండ్ ఈ పిండి ఏదైతే ఉందో అది కూడా పోలీసు విచారణ కోసం అని
హెచ్ఎంటి కాలనీలో తెలిస్తే చూద్దామని వచ్చినాం.
హెచ్ఎంటీ కాలనీ. అచ్చా అచ్చా, ఏం జరిగింది ఏంటి అనేదా?
ఏంటి చూడలేదు మేడం, చూడలేదు చూడలేదు.
వాళ్ళని ఎప్పుడన్నా చూసిండ్రా అండి? చూడలేదు. ఏమైంటది అంటే
ఏమైంది తెలియదు మేడం, ఏమైందని ఇట్లా
దా ఏం కదా,
ఏమైందో కూడా తెలియదు.
ఇట్లా అనస్మాత్గా ఇట్లా బయటికి వస్తే వచ్చినాం చూద్దామని.
ఈ పక్కల తెలియాలి కదా.
ఓకే. ముసలైనని కానీ ముసలమ్మని కానీ ఏమన్నా చూసిండ్రా?
చూడలే, ఎప్పుడు చూడలేదు మేము, ఎప్పుడు చూడలేదు మేడం.
అసలు వాళ్ళని ఎప్పుడు కూడా గమనించలేదు. ఎప్పుడన్నా ఇట్లా జరిగిందా ఈ చుట్టుపక్కల?
ఆహా, లేదు ఎప్పుడు జరగలేదు.
ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఇది ఇట్లా ఫస్ట్ టైం ఇంతమంది చనిపోవడం,
ఐదుగురికి ఐదుగురు.
ఐదుగురు ఐదుగురు.
ఈయన స్థానికంగా చుట్టుపక్కలనే ఉంటారు కాబట్టి రావడము పోయేటప్పుడు అట్లా చూసిండ్రా?
మేము అక్కడ హెచ్ఎంటి కాలనీలో ఉంటాం. వస్తే అట్లా దారి పోటీ వెళ్తా.
అంటే ఇక్కడ లోపడుతుంది కదా మేడం.
ఇక్కడ పోలీసు వాళ్ళు అట్లా అయిన దానికి మేము
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే బతకడానికి వచ్చిన వాళ్ళే కదా, వేరే వేరే జాగాలకి వెళ్ళి వచ్చి
అవును అవును, వేరే వేరే అంతా మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ బయట ఇక్కడ ఉన్న వాళ్ళంతా.
ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏదో వేరే వేరే పనులు చేసుకొని బతుకుతుంటారా?
చుట్టుపక్కల వాళ్ళంతా పనులు చేసుకొని రకరకాల పనులు చేసుకొని వచ్చేటోళ్ళు ఉండేటోళ్ళు.
ఓకే. సో ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
ఏమైనా ఇంకా అది తెలియదు మేడం. అంతమంది అంటే ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళ వేరే వాళ్ళు పెడితే మాత్రం కంపల్సరీ అట్లా బయటికన్నా వచ్చేస్తారు కదా మేడం.
కాదా?
అది అట్లా మరి ఏమైంది అనేది అర్థమవుతలేదు.
వాళ్ళే తీసుకొని చనిపోయి ఉంటారా?
వాళ్ళు చిలికేసుకున్నారంట, చిలికేసుకున్నారంట, వచ్చి తలుపు కొట్టారంట.
అట్లే ఉంటుంది, ఏమైంది తెలియదు.
పొద్దుగాల లేస్తలేరు.
ఏంటిది అది?
వాళ్ళ చేసుకున్నారట
గడేసుకున్నారంట, లోపల గడేసుకున్నారంట. ఆ గడేసుకుంటే బయట పక్కల వాళ్ళు లేపినారంట, లేపితే లేవలేదంట. అట్లా తలుపు కొట్టి తీసినారంట అంతే.
ఓకే, అక్కడి వరకు మాత్రమే తెలుసు మీకు కూడా?
అంతే. అందరికి అందరికి ఈడ ఉన్న వాళ్ళకి ఇట్లా అంతే అంటున్నారు కదా దేవునికి.
అంతే తెలుసు. సో మృతుడి పేరు, ఇందులో ఉన్న వాళ్ళ పేరు ఏంటంటే లక్ష్మయ్య ఒకటి, వెంకటమ్మ, అల్లుడి పేరు వచ్చేసి అనిల్, కూతురు పేరు వచ్చేసి కవిత, కుమార్తె పేరు అంటే కేవలం సంవత్సరం మాత్రమే ఉంది. సో వాళ్ళ పాప పేరు వచ్చేసి అప్పు. సో ఈ ఐదు కూడా అంటే బిడ్డే అమ్మ నాన్న దగ్గరకు వచ్చింది, అల్లుడు అట్లాగే మనమరాలు కూడా వచ్చింది అనమాట. వాళ్ళు బతకడానికి కోసమని వచ్చారట ఇక్కడికి. మరి ఏం జరిగింది అది వాళ్ళు వచ్చి కూడా ఒక వారం రోజులే అవుతుంది.
అయితే దోశ పిండి వల్లనే ఇలా అయింది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా,
ఒక్కసారిగా అందరూ కూడా చనిపోయినటువంటి ఆ పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి చూడాలా ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి చూడండి.
ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారు మామూలుగా అందరం కూడా తింటూనే ఉంటారు కదా, మరి అంటే అది వాళ్ళ ఇంట్లోనే చేసుకున్నది అంటారా లేకపోతే కనుక?
ఇందులో ఇందులో ఉన్నటువంటిది మిగిలిపోయినటువంటి అన్నిటినీ కూడా ల్యాబ్ కి తరలించిండ్రు.
ఓకే,
అంటే ఇందులోనే ఏదో కలుపుకొని ఆ చనిపోయినట్టుగా కూడా చెప్తున్నారు.
అంటే ఇందులో పాయిజన్ కలిపారు అని అంటున్నారు, ఆ బాటిల్స్ ఏమైనా దొరికాయా పాయిజన్ కి సంబంధించి? ఏం దొరకలేదు.
ఇవన్నీ అవే అన్నమాట. అందులో ఉన్న ఆ దోశ పిండి కావచ్చు, లేదంటే చట్నీ అనుకోండి, వాళ్ళు లోపల వదిలేసినటువంటి పదార్థాలన్నింటినీ కూడా తీసుకొని వెళ్ళిపోయారు.
ఏం దొరకలేదు.
ఈ ఇంటి ఓనర్ కూడా ఈ రాజకీయానికి సంబంధించిన నేత అనేటువంటిది చెప్తూ ఉన్నారు.
ఓకే, అన్విత్ అనే బాబుని ముందుగా చంపేశారు అని అనేసి అంటూ ఉన్నారు కదా, బాబు చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాతే మిగతా వీళ్ళందరూ సూసైడ్ చేసుకున్నారు అని ఎవరు చూడలేదు.
సో ఇక్కడ చూడండి, అందరూ కూడా అంటే పక్క పక్కనే పోర్షన్ లోనే ఇన్సిడెంట్ జరగడంతో వాళ్ళు కూడా భయంతో వణికిపోతున్నటువంటి సిచ్యువేషన్. అంటే పొద్దున ఇన్సిడెంట్ జరగగానే ఒక్కసారిగా ఈ ఐదుగురి శవాలు బయటపడడం, ఆ తర్వాత ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు రావడం, అట్లాగే వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కూడా బతుకుదెరువు కోసం కర్ణాటక వాసులు వాళ్ళందరూ కూడా బతుకుదెరువు కోసం ఇక్కడికి రావడంతో కంప్లీట్లీ ఒక రకంగా భయానకమైనటువంటి వాతావరణం అయితే నెలకొన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
అవును అవును, మేబీ ఫుడ్ పాయిజన్ అయి ఉండొచ్చు అనేసి మీరు అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి ఎక్కడ ఉంది?
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.